నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో నాలుగేళ్ల చిన్నారిపై వీధి కుక్క పాశవికంగా దాడి చేసింది. ఆసియా అనే బాలిక ఇంటి ముందు ఆడుకుంటుండగా ఒక్కసారిగా దాడి చేసి చెవిని కొరుక్కుతింది. చెంపతో పాటు ఇతర శరీర భాగాలపైన తీవ్ర గాయాలయ్యాయి. కుటుంబ సభ్యులు వెంటనే స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లారు. అనంతరం మెరుగైన వైద్యం కొరకు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇదే రోజు ఏపీలో మరో సంఘటన జరిగింది. సత్యసాయి జిల్లా కదిరిలోని నిజాంవలి కాలనీలో కుక్క స్వైరవిహారం చేసింది. వీధిలోని ఒక బాలుడిని తీవ్రంగా గాయపరిచింది. ఈ ఘటనలో ఆ పిల్లాడి చెవి సగానికి పైగా తెగిపోయింది. బాబుకు ఆసుపత్రిలో చికిత్స జరుగుతోంది. ఇలాంటి ఘటనలు జరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. వీధి కుక్కల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా పిల్లలను కాపాడుకోవాలి. పిల్లల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా వహించండి. ఇలాంటి సంఘటనలు జరగకముందే పిల్లలను జాగ్రత్త చూసుకొని వీధి కుక్కలను తరమండి.